శనివారం ములుగు మండలం రాయనగూడ గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ secretary Anitha Ramachandram, collector Divakara TS, గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచంద్రలతో కలిసి కార్యక్రమాన్ని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీతక్క మాట్లాడుతూ అటవీ ప్రాంతాలలోని ఇప్పపువ్వు చెట్లను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఇప్పపువ్వుతో చేసిన లడ్లు తిన్న ప్రతి ఒక్కరికి రక్తం పెరుగుతుందని, ఇలాంటి వ్యాధులు దరిచోకనివన్నారు. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్ప పువ్వులు సేకరిస్తున్న గుత్తికోయ మహిళలు ఇప్ప పువ్వు లడ్లను చేసి పంపిణీ చేయడం ఆకర్షించదగ్గ విషయమని, హర్షించదగ్గ విషయమని, ఇటీవల రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దత్తత తీసుకున్న తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామంలో పసుపు, కారం తయారు చేయడంలో ఆదివాసీ మహిళలు నిమగ్నమయ్యారని, అదే తరహాలో పలుచోట్ల నాణ్యత లోపించకుండా పలు రకాల వస్తువులను తయారు చేయడం జరుగుతుందని తెలియజేశారు. అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న టీచర్లు చిన్నపిల్లలను తమ పిల్లలుగా భావించి మంచి ఆహారం అందజేయాలన్నారు. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారి వేతనాలు పెంచడమే కాకుండా పదవి విరమణ చేసే సమయంలో ఇచ్చే డబ్బులపై నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు.
వచ్చిందా? రోజు బడికి వస్తారా? పుస్తకాలు ఇచ్చిరా? ఇచ్చిరా? నన్ను గుర్తుపట్టిరా? ఎవరు నేను? ఆ? ఎప్పటికొచ్చేది? స్కూల్లో ఒక మంచిగా పెద్ద చేస్తాము, నువ్వు దగ్గరుండి చేయించాలి. డిఎస్పి గారు మీదే మీ ఇద్దరిది ఊరోళ్ళందరూ పని చేయించి చేయాలి. మంచి స్కూల్ కట్టిస్తాం. ఆ? ఉన్నాయా? ఆ? సన్న బియ్యం వచ్చినాయా? కొంతమంది లేని వాళ్ళకు కూడా ఇస్తాం.
సాంబార్.
తర్వాత ఇప్పుడు ఎక్కడ?
సత్యం, నీ సెల్లు హ్యాంగ్ అవుతుంది. సెల్లు హ్యాంగ్ అవుతుంది. ఇటు ఇటు.
కొంచెం ఇక్కడ గ్యాప్ ఇయ్యరా?
చిన్నపిల్లలు అక్కడ మాతో తినాలి.
సత్యం.
రండి, రండి. గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా. నువ్వు కూడా, నువ్వు కూడా. అక్కడ బయట వండిచ్చి, వాళ్ళు వండింది మనం తిన్నాం. మనం వండించి. బయట వాళ్ళు అందరికి, ఊరందరికీ.
రండి, రండి.
దా, దా, దా.
అది ఎవరైనా పట్టుకోండి
అది పట్టుకోండి అమ్మా.
పాప.
పాపతో పాటు తీసుకుని వెళ్ళండి. పాప ఒకటే తిన్నది కదా, పాపతో పాటు.
అట్టది
అమ్మా.
రాకే.
వెనకరా, కొంచెం వెనకరా.
ఇంకొకడ పెట్టు.
చేస్తాను చూడు.
సరే.
ఇంకో గిన్నె ఉందా రేషన్? అక్కడ చికెన్ చికెన్ చికెన్. కింద పడతాయి గిన్నె. ఎవరున్నారు? పెట్టండి వీళ్ళందరికీ పెట్టండి.
సాంబార్ సాంబార్.
అందరు మనోళ్ళు కూడా ఎంతమంది చేయించారు ఈడ? దా. దా, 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 జల్దీ జల్దీ. గిన్నె వండిరా? అక్కడ చేసి ఇక్కడ వండిస్తే అయిపోతుంది. మీకు అందరికి కూడా మళ్ళా వచ్చేసారి నుంచి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం అన్నం వస్తుంది అందరికీ. సన్న బియ్యం, సన్న బియ్యం. మీరు ఇంతకుముందు 10 రూపాయలు పెట్టి కొనుక్కునేటోళ్ళు, దొడ్డు బియ్యం కొనుక్కునేటోళ్ళు. ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం వస్తాయి.
పప్పు ఇధర్ दियो, इधर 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 दियो, इधर इधर।
తీసుకున్నారా అందరు? సన్న బియ్యం తీసుకున్నారా? ఇక్కడనే ఇక్కడ వండి లోపల ఇక్కడ మంచిగా అన్ని అవకాశాలు ఉన్నాయి. మనం కూడా ఎక్కడ చేసేది.
రేషన్ కార్డుల ద్వారా 91,000 మందికి పైగా, 91,000కు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. దాని ద్వారా 2,57,000 మందికి మరి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున తెల్ల రేషన్ కార్డు వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు ఇలా మారుమూల గూడాలలో కానీ, తండలలో కానీ, పల్లెలలో కానీ మరి సన్న బియ్యం తినిపించాలి పేదలకు అనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం పథకాన్ని ఈ నెల నుంచి ప్రారంభించడం జరిగింది. నేను నిన్న మరి గుంజేడులో, పాకాల కొత్తగూడెం మండలం గుంజేడులో కలెక్టర్ గారు నేను, మహబూబాబాద్ కలెక్టర్ గారు నేను ఒక ఇంట్లో సన్న బియ్యం లబ్ధిదారుని ఇంట్లో, పేద ఇంట్లో మరి భోజనం చేయడం జరిగింది. వాళ్ళకు ఉండడానికి కూడా ఇల్లు లేదు, వాళ్ళకి ఇల్లు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి వాళ్ళ యొక్క సంతోషాన్ని మేము పంచుకోవడం జరిగింది. ఇప్పుడు మరి ఇక్కడ చూస్తే ఈ మండల తగులో మనం గతంలో చూసినాము, 10 రూపాయలకు బయట దొడ్డు బియ్యం కొనుక్కునే వాళ్ళు. కానీ వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి మన ప్రభుత్వంలో సన్న బియ్యంతో అన్నం పెడుతున్నాం. ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనమే వాళ్లకు సన్న బియ్యం ద్వారా భోజనాన్ని వడ్డించడం జరిగింది. ఒక దిక్కేమో మేము సన్న బియ్యం లబ్ధిదారుల ఇళ్లలో తింటున్నాము, ఇంకొక దిక్కు మరీ బ్యాక్వర్డ్ ఉండి వాళ్ళకి సన్న బియ్యం అంటే కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ గూడాలలో, గుత్తికాయగూడెంలో ఈరోజు వాళ్ళతో పాటు మేము కలెక్టర్ గారు, నేను, డిఎస్పీ గారు, సంబంధిత అధికారులు మేమందరం కూడా మరి మన ద్వారా సన్న బియ్యం భోజనాన్ని వాళ్ళకు వడ్డించి వాళ్ళతో పాటు కలిసి భోజనం చేయడం అనేది సంతోషం. ఇది అంటే తినే తిండిలో పేదవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పేదల పక్షపాతి. అందుకనే పేద బిడ్డలు కూడా కడుపు నిండా అన్నం తినాలనే లక్ష్యంతో సన్నబియ్యం పథకాన్ని తీసుకొచ్చినాం. మా స్కీమ్లన్నీ చూస్తే మరి మీరు మొదటి నుంచి చూస్తే ఎర్ర బస్ ఎక్కేది పేదలు, అందుకనే ఫ్రీ బస్ మహిళలు పెట్టినాం. ఇండల్లా 2 బుగ్గలు ఒక ఫ్యాన్ వాడేది పేదలు, 200 యూనిట్ల వరకు వాళ్ళకి కరెంటు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ కూడా 500కే ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మనలాంటి ఏరియాలలో ఎంతో మందికి పట్టాలు లేకుండా పంట పండిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సన్న వడ్లకు 500 బోనస్ నేరుగా వాళ్ళ అకౌంట్లలో వేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా పెద్ద ఎత్తున శాంక్షన్ చేయడం జరిగింది. ఇట్లా పేదల పక్షపాతి మన పార్టీ, మన ప్రభుత్వము. కాబట్టి పేదల యొక్క సంక్షేమమే మా యొక్క లక్ష్యంగా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో స్కూళ్ళను అభివృద్ధి చేయడం, మంచినీటి వ్యవస్థను ఇవ్వడం, అదేవిధంగా పేదలకు సంక్షేమ పథకాలు అందించేటువంటి లక్ష్యంగా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం కూడా పనిచేస్తుంది. ఈరోజు మాకు కూడా చాలా సంతోషం. పేదింటి బిడ్డలతో గడకా గంజి అంబలి తాగే అటువంటి ఈ ఆదివాసీ బిడ్డలతోటి ఈరోజు వాళ్లకు వంటలు చేయించి మన కలెక్టర్ ఆఫీస్ మన తాడ్వాయి మండలం ఆధ్వర్యంలో చేయించి వాళ్ళకు వడ్డించి వాళ్ళతో పాటు ఈరోజు భోజనం చేయడం మాకు చాలా సంతోషం. ఈ జిల్లాలో దాదాపుగా 2,57,000 మందికి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో మిగతా వాళ్ళకు కూడా రేషన్ కార్డులను మేము అందించడం జరుగుతుంది. తద్వారా ఎవరు కూడా 50 రూపాయలు 60 రూపాయలకు సన్న బియ్యం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వమే మీకు ఇస్తుంది. తప్పకుండా ఇంకా స్కీమ్స్ ఏవైతున్నాయో అవి సంపూర్ణంగా అందరికీ అర్హులకు లబ్ధి ఏదైతే బిలో పావర్టీలో ఉన్నారో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి 100% అందించడం కోసం ఇటు జిల్లా కలెక్టర్ గారు, అటు నేను, అటు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి పనిచేస్తామని తెలియజేస్తాము.